అహ్మదాబాద్ వేదికగా బుధవారం జరిగే మూడో వన్డేలో ఇంగ్లాండ్తో అమీతుమీ తేల్చుకోనుంది. వరుసగా 2 వన్డేల్లో గెలిచిన టీమిండియా ఆఖరి పోరులోనూ అదే జోరు కనబరచాలనుకుంటుంది. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ముందు టీమిండియా ఆడే ఆఖరి మ్యాచ్ ఇదే కావడంతో బెంచ్ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలనుకుంటోంది. ఈ క్రమంలోనే టీమిండియా తుది జట్టులో 4 మార్పులు చేసే అవకాశం ఉంది. స్టార్ పేస్ జస్ప్రీత్ బుమ్రా ఇంగ్లాండ్తో ఆఖరి వన్డేకు అందుబాటులో ఉంటాడని సెలెక్టర్లు ప్రకటించినా అతని ఫిట్నెస్ పై ఎలాంటి స్పష్టత లేదు. ప్రస్తుతం బుమ్రా ఎన్సీఏలో రిహాబిలిటేషన్ తీసుకుంటున్నాడు. అతను ఎప్పుడు జట్టులోకి వస్తాడనే దానిపై క్లారిటీ లేదు. తొలి 2 మ్యాచ్ల్లో బుమ్రా స్థానంలో హర్షిత్ రాణా బరిలోకి దిగిన విషయం తెలిసిందే. మోకాలి వాపుతో తొలి వన్డేకు దూరంగా ఉన్న Virat Kohli రెండో మ్యాచ్తో జట్టులోకి వచ్చాడు. కానీ ఆశించిన రీతిలో రాణించలేకపోయాడు. మరోవైపు Rohit Sharma మాత్రం విధ్వంసకర శతకంతో ఫామ్ అందుకున్నాడు. తొలి 2 మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీ సాధించిన శుభ్మన్ గిల్ కు మూడో వన్డే నుంచి రెస్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అతని స్థానంలో యశస్వి జైస్వాల్ను ఆడించవచ్చు. హర్షిత్ రాణా కూడా బెంచ్కే పరిమితం అవనున్నాడు. అతని స్థానంలో అర్షదీప్ సింగ్ బరిలోకి దిగవచ్చు. ఇక తొలి 2 మ్యాచ్ల్లో రిషబ్ పంత్ కూడా చోటు దక్కలేదు. అతని స్థానంలో ఆడిన కేఎల్ రాహుల్ మెరుగైన ప్రదర్శన చేయలేదు. కాబట్టి తొలి 2 మ్యాచ్ల్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసిన శ్రేయస్ అయ్యర్ 59, 44 ఈ మ్యాచ్ నుంచి రెస్ట్ ఇచ్చి పంత్కు అవకాశం ఇవ్వనున్నారు. కేఎల్ రాహుల్ కు కూడా మరో అవకాశం ఇవ్వనున్నాడు. అక్షర్ పటేల్ స్థానంలో వాషింగ్టన్ సుందర్ ఆడనుండగా బ్యాటింగ్ అవకాశం రాని జడేజా జట్టులో కొనసాగనున్నాడు. మిగతా కాంబినేషన్లో పెద్దగా మార్పులు జరిగే అవకాశాలు లేవు.